కేవలం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం అరెస్టులు అనే కోణంలో మాత్రమే జరుగుతుందా, లేకపోతే వేరే అంశం ఎక్కడా కూడా కనిపించట్లేదా? ఎందుకు ముఖ్యమంత్రి గారు పదే పదే అరెస్టులపై హుక్కుపాదాన్ని మోపుతున్నారు? అంటే తెలంగాణ ఉద్యమాన్ని చూసి భయపడుతున్నారా? తెలంగాణలో మరో ఉద్యమం వస్తే అది బీఆర్ఎస్ రూపంలోనే వస్తుందని గడగడలాడిపోతున్నారా? అరెస్టులు, కోర్టులు, బెయిల్లు అనేది తెలంగాణలో ఫ్యాషన్ అయిపోయింది. రేవంత్ రెడ్డి అసలు ఏం చేస్తామనుకుంటుండు? ఫార్ములా ఈ రేస్ కేసులో రేవంత్ రెడ్డికి ఏం కావాలి? స్ట్రైట్ ప్రశ్న, సూటి ప్రశ్న, సుత్తి లేకుండా. అసలు రేవంత్ రెడ్డికి ఈ కేసుతో సంబంధం ఏంటి? ఈ కేసులో రేవంత్ రెడ్డికి కావాల్సిందేంటి? ఏంది ఫార్ములా ఈ రేస్కు సంబంధించి నేను నిర్వహించలేకపోయాననేదా, లేకపోతే ఎలక్ట్రోడ్ బ్రాండ్ల రూపంలో వచ్చాయి నాకు రాలేదనా? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్తోనే కదా ఈ ఆటలంతా, వాస్తవం కాదా? 600 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి ఒక ఫార్ములా ఈ రేస్ వల్ల వస్తే దీనిలో కాంగ్రెస్ బాధ ఏంది నాకు అర్థం కావట్లేదు. అంటే తెలంగాణ రాష్ట్రం అంతర్జాతీయంగా పూర్తి స్థాయిలో కూడా ప్రపంచ దృష్టిని ఆకర్షించకూడదా? ఇదంతా కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి క్రెడిట్లోకి వెళ్ళిందనే భయమా? కాంగ్రెస్ పార్టీని నేను అడుగుతా ఉన్నా ఈరోజు, మీ బాధ ఏంటి, మీ కుట్ర ఏంటి, మీ కుతంత్రాలేంటి? అసలు ఆర్బీఐకి ఎన్నికల కమిషన్తో అసలు కేటీఆర్కు లింక్ ఏంటి? 55 కోట్ల రూపాయలు అకౌంట్లో ఉన్నాయండి, ఇక మరి అవినీతి ఎక్కడిది? అసలు ఈ ఫార్ములా రేస్ తీసుకొచ్చి ముఖ్యమంత్రి పదవిని కోల్పోబోతున్నారు అనిపిస్తుంది నాకు రేవంత్ రెడ్డి. ఫార్ములా ఈ రేస్ ప్రతినిధులు హైదరాబాద్కు వచ్చింది, హైదరాబాద్కు వచ్చి రేవంత్ రెడ్డిని కలిసింది, వాళ్ళతో సంప్రదించింది, వాళ్ళతో మేళ్ల మధ్య సంభాషణ జరిగింది. కల్వకుంట్ల తారక రామారావు బయట పెట్టే అంత వరకు కూడా ఎవరికీ తెలియదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీము నెత్తురు ఉంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా నీతి నిజాయితీ నిబద్ధతతో ఉంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగానే కూడా తెలంగాణ ప్రాంత ప్రజల కోసం పనిచేస్తే, ఫార్ములా ఈ రేస్ ప్రతినిధులతో జరిగిన చీకటి ఒప్పందాన్ని బట్టబయలు చెయ్యండి. కేటీఆర్ని ఎందుకు అరెస్ట్ చేయాలో తెలుసా? మొట్టమొదటిసారిగా ఫోన్ ట్యాంపరింగ్ అనే ఎపిసోడ్ను తీసుకొచ్చిన ప్రభుత్వం ఇప్పటి వరకు దాంట్లో ఏంటిది అనేది కూడా నిరూపించలేకపోయింది చూడు, అక్కడ అరెస్ట్ చేయాలి. లగచర్ల బాధితులను పొల్లు పొల్లు నానా హింసలు, అసలు నా మాటలో చెప్పడానికి కూడా పదాలు లేవు, అంత దారుణంగా హింసించినందుకు అరెస్ట్ చేయాలి. వాళ్ళ పక్షాన్ని నిల్చున్నాడు కదా. హైదరాబాద్ బాధితులకు సంబంధించి వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా మరణిస్తూ ఉంటే వాళ్ళ కుటుంబాలకు భరోసానిచ్చింది చూడు, అందుకు అరెస్టు చేయాలి. మూసీ బాధితులు గుండె ఆగిపోతూ ఉంటే వాళ్ళ పక్షాన నిలుసున్నాడు చూడు, అందుకు అరెస్టు చేయాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉంటే ఆ పిల్లల కోసం పరితపించిండు చూడు, అందుకోసం అరెస్టు చేయాలి. 93 మంది ఆటో కార్మికులు చనిపోతే వాళ్ళ కోసం తల్లడిల్లిండు చూడు, అందుకోసం అరెస్టు చేయాలి. చేనేత కార్మికులకు అండగా నిలబడ్డాడు చూడు, దానికోసం అరెస్టు చేయాలి.
కేటీఆర్ మీద ఎన్ని ఆరోపణలు జరిగినాయి? 6 ఆరోపణలు జరిగినాయి. అసలు 55 కోట్లది కదా, మళ్ళీ తర్వాత కేబినెట్ అనుమతి ఏంది, దాని తర్వాత ఆర్బీఐ ఏంది, ఎన్నికల కమిషన్ ఏంది, దాని తర్వాత ఎలక్ట్రోల్ బాండ్లు ఏంది, ఇప్పుడు క్విడ్ ప్రోకో ఏంటి? నాకు విషయం అర్థం కాంది ఏంటంటే, అవినీతి జరిగిన దాని మీద విచారణ జరుగుతున్నదా, ఆర్బీఐ అనుమతి లేదన్న దాని మీద విచారణ జరుగుతుందా, కేబినెట్ అనుమతి లేదన్న దాని మీద విచారణ జరుగుతుందా? 6 ఎపిసోడ్లలో 60 అబద్ధాలు ఆడినా ఏం దొరకలేదు. కేటీఆర్ మీద వచ్చే ఆరోపణలు లొట్టపీస్ ఆరోపణలు. కేటీఆర్ కేసు లొట్టపీస్ కేసు, కేసు గీసు అంతా జాంతనే, అంతా లొట్టపీస్.